ఈరోజు egg gravy కర్రీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలి, దీనితో పాటు చపాతీలు కూడా బాగా పొంగి పొరలు పొరలుగా వన్ డే అయినా సరే గట్టిపడకుండా సాఫ్ట్గా ఉండే చపాతీలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. egg curry కోసం ముందుగా ఒక 5 ఎగ్స్ని తీసుకుని వాటర్లో పోసి కొద్దిగా సాల్ట్ వేసి మంటని సిమ్లో పెట్టి 15 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా మంటని సిమ్లో పెట్టి ఉడికిస్తే ఎగ్స్ బాయిల్ అయ్యేటప్పుడు ఎక్కువగా ఎగరవు కాబట్టి బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. ఎగ్స్ని బాయిల్ చేసుకున్నాక 5 మినిట్స్ మూత పెట్టి వదిలేస్తే లోపల ఏమైనా కుక్ అవ్వకుండా ఉంటే బాగా ఉడికిపోతాయి. ఉడికించిన ఎగ్స్ని తీసి పక్కన పెట్టేసి ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసి 4-5 ఎర్రగడ్డల్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోకే ఒక 15 వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కలు, ఒక 10-15 జీడిపప్పు బాదం పప్పులు వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకుని కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లోకి వేసుకుని పలుకు అనేదే లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం ఆనియన్స్ వేయించుకున్న ప్యాన్లోకి 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ సాల్ట్ వేసి మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసి ఇలా లైట్గా కలర్ మారేదాకా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఇంకొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసి ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని కూడా వేసి 4-5 టొమాటోస్ని ఇలా ముక్కలుగా చేసుకొని ఈ మసాలాల్లోకి వేసుకుని ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసి టొమాటోస్ మెత్తబడి ఆయిల్ పైకి తేలాక 1 గ్లాస్ వాటర్ పోసి ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్, 2-3 టేబుల్ స్పూన్స్ ఫ్రెష్ క్రీమ్ వేసి కర్రీ దగ్గర పడ్డాక కొత్తిమీర, కరివేపాకుని యాడ్ చేసుకొని దింపేసుకుంటే టేస్టీగా ఉండే egg curry రెడీ అయిపోతుంది. ఈ egg curry చపాతీలోకే కాకుండా వైట్ రైస్, బగారా రైస్లో కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి చపాతీలు ప్రిపేర్ చేయడానికి 1 కప్ అన్నంని తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని అన్నం తీసుకున్న కప్తోనే హాఫ్ కప్ వాటర్ని కూడా పోసి అస్సలు బరక అనేదే లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకుని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుని హాఫ్ కప్ మైదా, ముప్పావు కప్ గోధుమ పిండిని తీసుకోవాలి. మీకు కావాలంటే ఓన్లీ మైదానే అయినా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకుండా పిండిని కలుపుకోవాలి. నాకు పిండి కొంచెం లూజ్ అయిందనిపించింది, అందుకే ఇంకొక కాల్ కప్ గోధుమ పిండిని వేసి కలుపుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేసి ఇంకోసారి పిండిని బాగా కలిపి 15 మినిట్స్ నాననివ్వాలి. 15 మినిట్స్ తర్వాత పిండిని తీసి ఇంకొక 2 మినిట్స్ బాగా కలుపుకుంటే ఇలా చాలా సాఫ్ట్గా తయారవుతుంది పిండి. తర్వాత చపాతీ పిండిని ఇలా చిన్న చిన్న బాల్స్గా డివైడ్ చేసుకుని వీటిని ఆరిపోకుండా క్లాత్తో కానీ లేదా ప్లేట్తో కానీ కవర్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక పిండి ముద్దను తీసుకుని నార్మల్గా చపాతీని రోల్ చేసినట్టు రోల్ చేసుకుని పైనుంచి 1 టీ స్పూన్ ఆయిల్ని వేసి స్ప్రెడ్ చేసుకుని దీని మీద నుంచి కొద్దిగా పొడిపిండిని చల్లుకొని ఇలా చపాతీల్ని సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇలానే ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసుకుని పొడిపిండిని చల్లుకుంటూ చపాతీలను అన్ని వైపులా ఈక్వల్గా వచ్చేలాగా చేసుకోవాలి. మీకు ఇలా ఫోల్డ్ చేసేటంత టైం లేదు అనుకుంటే అలానే కూడా చపాతీలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫోల్డ్ చేస్తే ఏంటంటే పొరలు పొరలుగా బాగా వస్తాయన్నమాట. చపాతీలు బాగా పొంగాలి అంటే మాత్రం చపాతీలు గట్టిగా ప్రెస్ చేస్తూ రుద్దకుండా లైట్గా రుద్దుకుంటూ చివర్లలో మందంగా పిండిని వదిలేయకుండా ఈక్వల్గా రుద్దుకుంటే చపాతీలు బాగా పొంగుతాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ని బాగా హీట్లో ఉంచి చపాతీని వేసి ఫస్ట్ ఆయిల్ వేయకుండా చపాతీని లైట్గా కాలాక ఇంకొక వైపు తిప్పి ఇలా చిన్న చిన్నగా బబుల్స్ లాగా ఫామ్ అయ్యేటప్పుడు మళ్ళీ తిప్పి ఇలా గరిటెతో లైట్గా ప్రెస్ చేస్తూ కాల్చుకొని బాగా పొంగాక ఇప్పుడు నచ్చితే ఆయిల్ని వేసుకోవచ్చు, లేదంటే అలానే కూడా కాల్చుకొని తీసుకుంటే చపాతీలు చాలా బాగా కాలుతాయి. చపాతీలు కాల్చిన వెంటనే ఏదైనా డ్రై క్లాత్తో కప్పి ఉంచితే హార్డ్ అయిపోకుండా ఉంటాయి. ఈ చపాతీలను ఎగ్ కర్రీలోకి ముంచుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు గనక నా వీడియో నచ్చితే లైక్ చేసి radi@chandus vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.